హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను వంకాయతోటి కాల్చిన వంకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. జలుబు చేసి కొంచెం నోరంతా చిరాకుగా ఉంది, అసలు ఏం తినబుద్ధి కావట్లేదు. అందుకే కొంచెం ఈ పచ్చడి అయితే కొంచెం వేడివేడి అన్నంలో చక్కగా తినబుద్ధి అయిద్దని కాల్చిన వంకాయ పచ్చడి అయితే చేశాను. ఈ పచ్చడి నేను ఎలా చేశాను అనేది అయితే ఫుల్ వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Please support my channel అండి. ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఈ పచ్చడి ఎలా చేశాను అనేది అయితే మీకు చూపించేస్తాను. కాల్చిన వంకాయ పచ్చడి సూపర్గా స్మెల్ అయితే వస్తుందండి, కమ్మటి వాసనతోటి. ఇంక లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ఫస్ట్ వంకాయలు తీసుకొని నేను ఒక పావు కేజీ సుమారు అయితే తీసుకున్నాను. మనం ఫస్ట్ వంకాయలు నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇట్లా కొంచెం పైనుంచి కిందకి ఘాటు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇట్లా ఘాటు పెట్టుకోవడం వల్ల మనకు వంకాయ సాఫ్ట్గా లోపల నుంచి అయితే మంచిగా కాలుద్ది. మనం కాల్చుకొని కదా చేసుకునేది. అసలు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వంకాయ టమాటా కాల్చిన పచ్చడి అయితే మాత్రం. ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే చాలాసార్లు చేశాను. నాకు నార్మల్గానే అసలు వంకాయ కూర అంటే బాగా ఇష్టం అండి. ఇంక ఇదైతే అసలు చెప్పక్కర్లే, అంత టేస్ట్ అయితే బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి కమ్మగా. ఇప్పుడు దీనికి మనం చక్కగా రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకుందాం.
ఇప్పుడు 10 ఎకరాలు దారలేదని చెప్పాముగా. దారి లేనిదైతే 18 అట్లయినా కానీ ఇస్తారు. దారి తీసుకోవాలి. ఇప్పుడు 25 లక్షలు చెప్తే ఈ మూడింటిలో ఏది కావాలి.
ఇప్పుడు వీటిని అయితే మనం గ్యాస్ మీద పెట్టి కాల్ చేసుకుందాం. ఇట్లా ఒక గ్రిల్స్ ప్యాన్ పెట్టుకొని దాని మీద మనం వంకాయలు అయితే పెట్టేసుకుందాం అండి. మనకు ఇవి మంట ఎంతవరకు తగులుతాయో అంతవరకే పెట్టేసుకోవాలి. మరి మొత్తం నిండా పెట్టినా కూడా ఆ చివరి వరకు అయితే గ్యాస్ మంట తగలదు కదా. ఇవి 4 అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే పెట్టుకోవచ్చు. వీటిని అయితే చక్కగా నిదానంగా సన్న మంట మీద కొంచెం గ్యాస్ తగ్గించి రెండు వైపులా మంచిగా నీట్గా కాలే వరకు అయితే కాల్చుకోవాలండి. నల్లగా కాలాలి. కాలిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇవి లేతగా ఉన్నాయి కదా, తొందరగానే కాలేయండి. ఇక కాలనీ తీసేసి మనం మళ్ళీ వేరే కాయలు కూడా పెట్టేసుకుందాం. చాలా మెత్తగా అయితే కాలిపోయినాయి చక్కగా. అదే మనకి గుత్తి వంకాయలు అయితే కొంచెం టైం పడుతుంది, కానీ ఇవి లేతగా ఉన్నాయి, ప్లస్ చిన్న కాయలు కదండి. ఇప్పుడు ఇంకో 2 కాయలు అయితే పెట్టేసుకుందాం. ఇట్లనే మిగతావి కూడా మొత్తం కాల్ చేసుకుందాం. మొత్తం కాలిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి టమాటాలు అయితే అయిపోయాయి కదండి. అదే సారీ, వంకాయలు అయితే మనం మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ పచ్చిమిర్చి కూడా ఇట్లాగే కాల్చుకుందామండి. వంకాయలు కాల్చడం అయితే అయిపోయింది. మనకు ఎన్ని మిర్చి కావాలి అనేది చూసుకొని కొంచెం ఘాట్లు పెట్టుకొని మిర్చి కూడా నేనైతే ఒక 100 గ్రాముల సుమారు అయితే తీసుకున్నానండి. కొంచెం స్పైసీగానే చేస్తాను నేను. స్టవ్ కొంచెం తగ్గించి పెట్టి ఇప్పుడు దీనికి కూడా లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం అండి, మిర్చికి కూడా. ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసుకుని కాల్చుకుంటేనే మనం ఘాటు పెట్టాం కాబట్టి మరీ పచ్చివాసన లేకుండా చక్కగా మనకు కొంచెం టేస్ట్ఫుల్గా ఉంటాయి. అందుకని చెప్పేసి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 4 పచ్చిమిర్చి అయితే విడిగా వేయించుకోవాలండి. ఎందుకంటే మొత్తం కాల్ చేసినా కూడా మనకు అది ఫ్లేవర్ అనేది మొత్తం అదే ఫ్లేవర్ తెలుస్తుంది కాబట్టి సగం కొన్ని వేయించుకొని కొన్ని స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 4 పచ్చిమిర్చి అయితే ఆయిల్లో వేపుకుందామండి. ఒక టమాటా ముక్కలు కూడా పచ్చిమిర్చితో పాటు వేసేసుకుందాం. దీనిలో ఒక చిటికెడు పసుపు, ఎక్కువ అవసరం లేదు. చట్నీ టేస్ట్ సరిపడా గల్లుప్పు.
జీలకర్ర అనేది మనం ఈ పచ్చడి రుబ్బుకుంటాం కదండి, అంటే ఇది మిక్సీలో కానీ రోట్లో కానీ వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ కళాయిలోనే పప్పు గుత్తితో మెత్తగా మెతుక్కుంటే సరిపోద్ది. అప్పుడు మనం పచ్చి జీలకర్ర అనేది వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చిని ఇట్లా కాల్చిన తర్వాత ఈ పైన ఉన్న తొడియాలు అనేది తీసేసుకొని, మనం ఫస్ట్ తొడియాలు తీసుకోలేదు కదా, కొంచెం వాటర్లో వేసి ఈ పైన ఉన్న కొంచెం ఏమైనా మసి లాంటిది ఉంటుంది కదా, ఇది పోయే వరకు కొంచెం నీళ్ళలో వాష్ చేసి అందులో వేసి కొద్దిగా పచ్చి జీలకర్ర ఒక స్పూను వేసుకొని ఫస్ట్ అయితే ఈ మిర్చి నలిగే వరకు ఇట్లా నలుపుకోవాలండి. పసుపు ఉప్పు ఇందులోనే వేసాం కాబట్టి మనకు ముందు కొంచెం మిర్చి నలగడం టైం పడుతుంది ఫ్రెండ్స్. తర్వాత మనకు వంకాయలు అనేవి ఈజీగా నలిగిపోతాయి. ఇవి ముందు మెత్తగా నలుపు. ఇప్పుడు వంకాయలు కూడా వాటర్లో వేసి, ఇవి మనకు ముదురుకాయలు లేదు గుత్తి వంకాయలు అయితే కొంచెం అంతా పై పొట్టు మొత్తం మందంగా ఉంటుంది కాబట్టి తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఇవి లేత వంకాయలు కదా, ఇది అంతగానో ఎక్కువగా తీసేది ఏం లేదు. ఇట్లా కొంచెం ఈ బ్లాక్గా ఉన్నదాన్ని తీసేసుకుంటే సరిపోద్ది అనమాట. పై లేయర్ వరకు జస్ట్ ఇవి చూసారు కదా, ఇట్లా ఇంకింతే ప్రతికాయ ఇంకెట్లా తీసేసుకొని తొడిని తీసేసుకొని ఇందులో వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ వంకాయలు కూడా వేసేసుకున్నామండి. దీనిలో టేస్ట్కి సరిపడా చింతపండు పేస్టు, ఉప్పు అనేది లాస్ట్లో మనకు సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వంకాయలు కూడా వేసిన తర్వాత మొత్తం ఇవి కంప్లీట్గా కలిసిపోయేలాగా, ఇది మరీ గుజ్జు గుజ్జుగా అయిపోకూడదండి, మనం మిక్సీలో పట్టినట్టుగా ఇది రోట్లో నూరినట్టు ఉండాలి కాబట్టి కమ్మటి ఫ్లేవర్ తోటి చక్కగా ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి మనకి. ఎక్కువ కాకుండా నేను ఒక 4-5 వెల్లుల్లి దంచి వేసుకుంటున్నాను, కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది కాబట్టి. ఓకే, ఇప్పుడు మొత్తం ఒకసారి చింతపండు, వంకాయలు, టమాటా ముక్కలు మొత్తం మనకు కలిసిపోయేలాగా చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్గా అయితే నలిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఈ ఉల్లిపాయ ముక్కలు కోసే పని లేకుండా ఇట్లా చేతితో చిన్న చిన్న ముక్కలు విరగదీసి వేసేసుకుంటున్నాను నేను. ఎందుకంటే పచ్చడి మనకు తినేటప్పుడు రోట్లో దంచిన లుక్ వస్తుంది కాబట్టి మిర్చి ఇవి కూడా ముక్కలు కట్ చేసేసుకున్నా, లేదంటే అట్లా నలిగినా కూడా బాగోవు కాబట్టి అట్లా ముక్కలు ముక్కలుగా ఉంటే చక్కగా మనకు తినేటప్పుడు పండు కింద అయితే పడతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి కాల్చిన వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఉల్లిపాయ వెల్లుల్లి స్మెల్తో పచ్చి జీలకర్ర వాసన కమ్మగా అయితే వస్తుంది, చక్కగా చాలా బాగా తెలుస్తుంది. ఇది వేడి వేడి అన్నంలోకి తింటే అసలు సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీన్ని డిష్ అవుట్ అయితే చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. తినకముందే టేస్ట్ అయితే అర్థమైపోతుంది ఫ్రెండ్స్, చాలా కమ్మటి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఫైనల్గా నేను టేస్ట్ అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. స్మెల్ మాత్రం సూపర్గా అయితే ఉందండి. ఇంకా టేస్ట్ అయితే చూడాలి. చాలా అంటే చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకే ఇట్లాంటి చట్నీలు టేస్ట్ అయితే బాగుంటాయండి. నేనైతే తినేస్తున్నా. బా, అసలు ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్ చట్నీ అయితే మాత్రం. కమ్మగా పుల్లగా కారం కారంగా సరిపడ ఘాటు సరిపడ పులుపు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.